అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కావున మీరు బయటకు వెళ్ళేటప్పుడు దేవుణ్ణి ప్రార్థించండి, జాగ్రత్తగా పరిహారం చేసి వెళ్ళండి. ఈ రోజు మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ జేబులో ఐదు గరుడముక్కు కాయలు ఎర్రటి బట్టలో ఉంచి మూటగట్టి ఆ మూటను జేబులో పెట్టుకొని బయటకు వెళ్ళండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. స్త్రీలైతే బ్యాగ్లో, సంచిలో దేనిలో అయినా పెట్టుకొని వెళ్ళండి. మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. నెగటివ్ ఎనర్జీ మీ నుండి దూరం అయిపోతుంది. ఆ సమయంలో మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా ఆ ప్రయోగాలు కూడా మీకు దరిచేరవు, అవి విఫలమైపోతాయి. ప్రయోగాలు తిరిగి వారికే చేరుతాయి. ఇక మీకు అంతా శుభమే కలుగుతుంది. మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. ఆధ్యాత్మిక క్షేత్రంలో సంబంధం ఉన్న అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తి యొక్క ఉనికి మీరు ఈరోజు చూడవచ్చు. విద్యార్థులు వారి లక్ష్యాలపై దృష్టి పెడతారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. సోదరుల నుండి డబ్బును పంచుకోవడంపై కొనసాగుతున్న వివాదం పరిష్కరించవచ్చు. యువత వారి కెరీర్తో రాజీ పడవలసిన అవసరం లేదు. వ్యాపారంలో ఈ ప్రాంతానికి సంబంధించిన కొత్త అవకాశాలు అయితే పరిగణించండి. మీరు ఎందుకు ఈ రోజు ఈ విధంగా చేస్తున్నారనే విషయంపైన ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. ఈ రోజు కొత్త కొత్తదనం ఉంటుంది. ప్రతికూలత అయినటువంటి నిర్ణయం తీసుకునేటప్పుడు ఎక్కువగా ఆలోచించకూడదు. చేతిలో నుండి కూడా బయటపడవచ్చు. ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు తిరిగి రావాలని లేదా నివారించడానికి నిర్ధారించుకోండి. ఎందుకంటే మీరు కొంత సమయం రావటం ద్వారా వచ్చి మీ హాని చేయవచ్చు. వ్యాపారంలో మీరు ఒక నిర్దిష్ట ప్రాజెక్టు కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు విజయం కూడా సాధిస్తారు. మార్కెటింగ్ సంబంధిత పని చేయడానికి మీరు చెల్లించ చెల్లించడానికి ఇది సమయం ఇవ్వండి. వారికి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న ప్రజలకు ఉత్తమ సమయంగా చెప్పుకోవచ్చు. ఇంటి వాతావరణం క్రమశిక్షణ మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో గౌరవాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. ఆరోగ్య వాతావరణంలో మార్పుల కారణంగా కొంత సోమరితనం మరియు శక్తిని అనుభవిస్తారు. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండ ఉండవద్దు. ఈ రోజు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. డబ్బు సంబంధిత ఆందోళన అధిగమించబడుతుంది. ఒంటరితనం యొక్క భావన తొలగించబడుతుంది. ఇతరులకు సంబంధించినటువంటి బాధ్యత నెరవేర్చినప్పుడు ఈ రోజు మీరు ఒక వ్యక్తిని కలవడం జరుగుతుంది. ఈ రోజు మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల ఏదైనా శుభవార్త అందవచ్చు. ఆధ్యాత్మిక క్షేత్రంలో సంబంధం ఉన్న అనుభవజ్ఞుల వ్యక్తుల యొక్క ఉనికి చూడవచ్చు. విద్యార్థులు వారి లక్ష్యాలపై దృష్టి పెడతారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. సోదరుల నుండి డబ్బును పంచుకోవడంపై కొనసాగుతున్న వివాదం పరిష్కరించవచ్చు. యువత వారి కెరీర్తో రాజీ పడవలసిన అవసరం లేదు. వ్యాపారంలో ఈ ప్రాంతానికి సంబంధించిన కొత్త అవకాశాలు అయితే పరిగణించబడతాయి. ఈ రోజు ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త అయితే అందే అవకాశాలు అయితే మహా విష్ణు ఆరాధన చేయండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఇక లక్కీ సంఖ్య అరవై మూడు, లక్కీ కలర్ అయితే మరి తెలుపు.
మరి నేటి పరిహారంలో ఈరోజు చూసినట్లయితే ఒక మట్టి పాత్రలో రాళ్ళ ఉప్పు వేసుకొని నాలుగు గరడ ముక్క కాయలు తీసుకొని ఆ ఉప్పు మీద పెట్టాలి. నైరుతి ఇంట్లో నైరుతి మూలాన లేదా ఈశాన్య మూలాన ఈ మట్టి పాత్రను పెట్టాలి. దాని ముందు నువ్వుల నూనె దీపం పెట్టి అగరబత్తి వెలిగించండి. తర్వాత దానిని ప్రవహించే నీటిలో వదిలేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. నరదృష్టి, ఈర్ష్య, అసూయ అనేవి తగలకుండా మీరు జాగ్రత్తగా ఉంటారు. తర్వాత మీరు అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. అలంకరణ వస్తువులను సమర్పించండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.